ಹಂಗೆ ಮಾಡಬಾರ್ದು.
We are going to Tirupati.
Lakshu, where are we going? Laksh, where are we going?
Going Tirupati.
We are going to Tirupati?
Yes.
Oh my God. You like Tirupati?
Yes.
Okay.
<laughs>
Welcome back to our channel Hyderabad లో siri. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆఫ్టర్ లాంగ్ లాంగ్ టైం ఒక వీడియో అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది మేము తిరుపతికి వెళ్ళాము. తిరుపతి ప్లాన్ మాకు ఆల్మోస్ట్ 2 మంత్స్ ముందర లైక్ టికెట్స్ బుక్ అయ్యాయి అనమాట. టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము, కానీ మాకు ట్రైన్ టికెట్స్ అయితే మాకు దొరకలేదండి. దర్శనం టికెట్స్ అయితే దొరికింది, కానీ ట్రైన్ లైక్ 1.5 మంత్ బిఫోరే ట్రై చేసినా కూడా మాకు దొరకలేదు. సో మేమేం ప్లాన్ చేసుకున్నామంటే 4 డేస్ ఉంటుంది మాకు. సో వీకెండ్స్ ప్లస్ లీవ్ అంత కలిపితే ఒక 4 డేస్ ఉంటుంది కాబట్టి సో ఒక తిరుపతితో పాటు ఒక 2-3 ప్లేసులు కూడా కవర్ చేద్దాము అని మేము అనుకుని ఆల్మోస్ట్ పొద్దున్న 4 o'clock, 4:30 అనుకోండి, ఆల్మోస్ట్ 4:30కి అయితే బయలుదేరిపోయామండి. ఎర్లీ మార్నింగ్ జర్నీ ఉంటుందండి. నిజంగా నాకు చాలా చాలా ఇష్టము. దేవుడి పాటలు పెట్టుకొని ఆ సన్ రైజ్ చూస్తూ అలా హైవే మీద వెళ్తుంటే అసలు విపరీతమైన ఏదో తెలియని హ్యాపీనెస్ వచ్చిందనమాట నాకు. ఇంకోటి ఏంటంటే అది ఏమంటారు, యాత్రా స్థలంకి వెళ్తున్నప్పుడు ఇంకా వేరే ఫీలింగ్ ఉంటుంది అది. తిరుపతికి ఇట్లా వేరే ప్లేసెస్ లైక్ దేవుడిని చూడడానికి వెళ్తున్నప్పుడు ఆ ఫీలింగ్ అనేది స్పెషల్గా ఉంటుంది. సో ఇక్కడైతే ఫైనలీ మేము కాళహస్తికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ భయంకరంగా రష్ ఉండిందండి. మేము యాక్చువల్లీ అనుకున్నది ఏంటంటే ఇప్పుడు అంత రష్ ఉండదు అని మేము అనుకున్నాం, కానీ ఎక్కడికి వెళ్ళినా అంతే రష్ ఉండిందనమాట. సో దర్శనానికి ఎంత హవర్స్ పట్టింది, కాళహస్తి ప్లస్ తిరుమల అవన్నీ నేను మీకు ముందు చెప్తానండి. వ్లాగ్ ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడైతే మేము కాళహస్తి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలు పెడతారు కదా, అవి కూడా పెద్ద పెద్ద బ్యానర్స్ వేసేసారనమాట. సో దానివల్ల మరి రష్ ఉందో మరి వేరే రీజనా నేను మాకు కూడా తెలీదు, కానీ రష్ మటుకు ఉన్నింది. సో ఇక్కడైతే ఫైనలీ మేము రీచ్ అయిపోయి కార్ పార్కింగ్ అయితే చేసేసాము. నాకు ఇంకోటి ఇక్కడ నచ్చంది ఏంటంటే అండి, కార్ పార్కింగ్కి ఒక్కటి కూడా అనుకూలం లేదు. విపరీతమైన అసలు ఎంత డర్ట్ ఉందంటే అక్కడ, డర్ట్ అంటే డర్ట్ కూడా కాదండి అది, ఇంకా అసలు రోడ్ పైనే బాత్రూమ్స్ అవంతా చేసేసారు. కార్ పార్కింగ్కి చాలా ఇబ్బంది అయిందనమాట. కార్లు ఈవెన్ మేము పెట్టుకోవడానికి కూడా లేదు, అంత లాగా గలీజ్ చేశారు. అది నాకు ఒకటే అనిపిస్తుందండి, యాత్రా స్థలంలో మనము అయినంత క్లీన్గా పెట్టాలి అని ఎవరైనా అనుకుంటారు, కానీ ఇలా మరి ఎందుకు చేస్తున్నారో, అది ఎందుకు జనాలు వాంటెడ్లీ చేస్తున్నారా? లేకపోతే అక్కడ మెయింటెనెన్స్ లేదా అనేది నాకు సరిగ్గా అయితే తెలీదు. ఇక్కడైతే మీరు ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించినట్టు అక్కడ చాలామంది ఈ 365 ఒత్తులు అంటారు కదండి, అది చాలామంది అది తీసుకొని అక్కడ వెలిగిస్తున్నారనమాట బయట చెట్టు దగ్గర. సో అందుకే ఇక్కడ మొత్తం ఇలా పెట్టుకున్నారనమాట స్టాల్స్లో. ఫైనలీ లోపలైతే కెమెరా అలౌడ్ లేదండి. నేను మొత్తం గోపురం లోపల ఏ వీడియో తీయలేదు. నేను వీడియో అయితే బయట వరకే తీశాను, ఎందుకంటే అక్కడ లైక్ ఫుల్గా రిస్ట్రిక్షన్ ఉండే అనమాట. ఫోన్ బయటే లాకర్లో పెట్టి వెళ్ళాల్సింది. లోపలైతే ఎక్సలెంట్గా డెకరేట్ చేశారండి టెంపుల్ని. నాకైతే చాలా అనిపించింది అనమాట. ఫోన్ అలౌ చేసింటే మేబీ అన్నీ కవర్ చేసి మీ అందరికీ చూపించేదాన్నేమో, కానీ అక్కడ అలౌ లేదు. ఈ కార్తీక మాసంలో అలా డెకరేట్, నేను ఫస్ట్ కూడా కాళహస్తికి వెళ్ళాను ఇంతకుముందు, కానీ ఆ డెకరేషన్ అంతా అక్కడ అప్పుడు లేకుండే అనమాట. సో ఇప్పుడు చాలా బాగా చేశారు అది. సో ఇక్కడైతే రాహుకేతు పూజ అనేది చేస్తారండి. సో ఇది ఏమంటారు, ఏమైనా దోషాలున్నా అది తొలగిపోవడానికి ఇది పూజ అనేది చేస్తారు. ఫస్టే మీరు టికెట్ తీసుకునేలాగా ఉంటే మాత్రం బయటే తీసుకొని వెళ్ళండి. నేను యాక్చువల్లీ లోపల దొరుకుతుంది అనుకుని మేము లోపలికి వెళ్ళిపోయాము. దర్శనం అంతా అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మేము ఈ టికెట్ తీసుకొని మళ్ళీ లోపల వెళ్ళామన్నమాట. సో ఎవరైనా అట్లా వెళ్ళేటట్టు పూజ చేసుకోవాలి అని అనిపిస్తే మాత్రం ఫస్టే మీరు అది ప్లాన్ చేసుకోండి. 2500 టికెట్ ఒకటి ఉంటుంది అండ్ 500, 700 అలా సపరేట్ సపరేట్ టికెట్స్ ఉంటాయన్నమాట. మీరు 2500 తీసుకుంటే కనుక లోపల వెళ్ళి కూర్చోపెట్టి చేపిస్తారనమాట. అది కూడా ఎంత ఉండదండి, హార్డ్లీ ఒక 15-20 మినిట్స్ పూజ అంతే. సో సింపుల్గా చేసేస్తారనమాట. సో ఫైనలీ కాళహస్తి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ తిరుమల అయితే ఎంటర్ అయిపోయాము. ఆల్మోస్ట్ మేము రీచ్ అయ్యేసరికి ఒక 5:30, ఒక 5 o'clock అయిందనుకుంటా, 5, 5:30 అయిందనుకుంటా ఈవినింగ్. ఇక్కడ చూస్తున్నారా, తిరుమల అంటేనే ఆ స్పెషల్ ఫీలింగ్ అని వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారా లైట్స్ అసలు ఎంత బాగుందో కదండి. సో ఇక్కడ వర్షం కూడా పడుతుంది. మేము ఆల్మోస్ట్ ఈ 4 డేస్ జర్నీలో వర్షం మమ్మల్ని అస్సలు వదలలేదన్నమాట, వర్షం పడుతూనే ఉంది. సో ఫైనలీ అంటే అది కూడా ఒక రకంగా బాగానే ఉంది. ఓవర్గా వర్షం కాకుండా చాలా బాగా లైక్ డ్రిజ్లింగ్ ఆ లైక్ అది చాలా బాగా అనిపించింది అనమాట మాకు. సో ఇక్కడ ఫైనలీ ఇక్కడ చాలా ఉత్సవాలు అవన్నీ జరుగుతున్నాయి. ఫైనలీ మేము ఏం చేసామంటే కార్లో వెళ్ళలేదు మేము తిరుమలకి, మేము క్యాబ్ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. అక్కడ నాకు ఒకటే అనిపించింది ఏంటంటే ఈ బస్సులో 4 మెంబర్స్ వెళ్తే లైక్ టికెట్స్ ఆల్మోస్ట్ 110 రూపీస్ ఉందనుకుంటా లైక్ ఒక్కొక్కరికి. సో మీరు 5 మెంబర్స్ ఉంటే ఆరామ్సే మీరు క్యాబ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. సేమ్ అమౌంటే అడుగుతున్నాడు అనమాట క్యాబ్ అయినా. నేను ఇక్కడైతే జస్ట్ కొన్ని క్లిప్స్ తీసాను అంతే. తిరుమలకి పైకి వెళ్ళేటప్పుడు మాత్రమే తీసాను నేను. మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే తిరుమల అంతా మీకు చూపించాలని చాలా అనిపించింది నాకు. కానీ అక్కడ ఏం చేసామంటే రూమ్‌లో ఫోన్స్ లైక్ అక్కడ వెళ్ళి లాకర్‌లో ఎందుకు పెట్టాలి అని అనుకుని మేము రూమ్‌లోనే పెట్టి వెళ్ళిపోయామండి. సో సారీ, నేను ఈ వ్లాగ్‌లో మీకు ఇంతే చూపించగలుగుతున్నాను. తిరుమల పైన ఏం చూపించలేదు నేను. బట్ నెక్స్ట్ మేము ఏ ప్లేసెస్‌కి వెళ్ళాము అనేది నేను చెప్తానండి. ఆ ప్లేసెస్ మొత్తం కవర్ చేశాను నేను. లోపల టెంపుల్ లైక్ లోపల దేవుణ్ణి మేబీ లైక్ చూపించలేకపోవచ్చు, కానీ బయట సరౌండింగ్స్, దర్శనానికి ఎంత టైం పడుతుంది, అసలు ఎందుకు అంత రష్ ఉన్నారు అనేది నేను డెఫినెట్‌గా మీకు చెప్తాను. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్లీ ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. Thank you so much for watching my videos guys. Next వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను. పార్ట్ 2 ఉంటుందండి, చూడండి తప్పకుండా. Thank you so much.